Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ ఎల్ రాజేష్ చౌదరి, ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానం ల్యాంలో కీటక శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఇవాళ మనము ప్రత్తి పంటను ఆశించే గులాబీ రంగు పురుగు, దాని యాజమాన్యం గురించి ఇవాళ తెలుసుకుందామండి. సాధారణంగా ఈ పంట మధ్య దశ నుండి అంటే దాదాపు నలభై ఐదు యాభై రోజుల నుంచి పంట కాలం అయిపోయేంత వరకు ఈ గులాబీ రంగు పురుగు మనకు ఆశిస్తుందండి. ఈ గులాబీ రంగు పురుగుని సమర్థవంతంగా ఎలా నివారించుకోవాలంటే ఈ సమగ్ర యాజమాన్య పద్ధతులు అనేది చేపట్టాలండి. ప్రతి ఒక్క పురుగుకి ఏదైతే మనం చూసుకున్నట్లయితే కేవలం ఒక పురుగు మందులే కాకుండా ఈ సమగ్ర యాజమాన్య పద్ధతులు పాటిస్తేనే కొద్ది వరకు మనకు పురుగు ఉధృతి అనేది తగ్గుతుంది. ప్రత్యేకించి ఇక్కడ చూసుకున్నట్లయితే పంట కాలాన్ని పొడిగించుకోకుండా, అంటే రైతు సోదరులు ఏం చేస్తారంటే ఖరీఫ్ కాలానికి దాదాపు జూన్, జూలై, ఆగస్టు మాసాల్లో వేస్తా ఉంటారు. అప్పుడు వేసినప్పుడు కూడా పంట కాలం పొడిగించుకోకుండా దాదాపు డిసెంబర్ కల్లా పంట పూర్తి చేసుకోవాలండి. ఎందుకంటే డిసెంబర్ ఆపిన తర్వాత ఏమవుతుందంటే తర్వాత వేసే పత్తి ఏదైతే ఉందో దాని మీద ప్రభావం చూపిస్తుంది. అందుకంటే మనకు డిసెంబర్ కల్లా పంట కాలాన్ని పొడిగించుకోకుండా కంప్లీట్ చేసుకోవాలి. అదేవిధంగా కార్షి పంటగా ఈ పత్తి అనేది సాగు చేసుకోకూడదు. అదేవిధంగా పత్తి తీసిన వెంటనే పొలంలోకి గొర్రెలు కానివ్వండి, అదే మేకలు కానివ్వండి, లేకుంటే ఏవైతే మనకు జంతు జీవాలు ఉన్నాయో దాన్ని కూడా మనకు అక్కడ ప్రోత్సహిస్తే అందులో ఉన్న ఏవైతే కాయలు కానివ్వండి, వ్యర్థాలు కానివ్వండి, దాన్ని తినిన తర్వాత కొద్ది వరకు ఆ కాయల్లో ఉండే గులాబీ రంగు పురుగు ఒక కోశస్థ దశ కానివ్వండి, అదేవిధంగా పిల్ల పురుగులు ఏవైతే లద్దె పురుగుల దశ కానివ్వండి, దాన్ని చనిపోతాయి. కాబట్టి ఆ దశలో మనం గొర్రెలు పెంపొందించడం, అందులో వదలడము, ఆ విధంగా కూడా మనము దాన్ని నివారించుకోవచ్చు. అదేవిధంగా యాంత్రీకరణ పద్ధతిలో చూసుకున్నట్లయితే యంత్రాలు అంటే ట్రాక్టర్ డ్రాన్ షెడ్డర్ అంటారు. ఇదైతే ఏదైతే ఉందో పంట తీత తీసిన తర్వాత అంటే ఒకటో రెండో మూడో తీతలు తీసిన తర్వాత మనకి ట్రాక్టర్ డ్రాన్ ఇంప్లిమెంట్స్ షెడ్డర్ అనేది మనకు మార్కెట్లో అందుబాటులో ఉంటుంది. ఈ షెడ్డర్ని మనకు పంట పొలాల్లో ఏదైతే ఉందో కట్టలు దాని మీద మనకు తోలినట్లయితే బాగా నుసినుసిగా అయిపోయి అవి మొత్తము అందులో ఉండే కోశస్థ దశలు కానివ్వండి, అదే పిల్ల పురుగులు కానివ్వండి, అది చనిపోవడానికి అవకాశం ఉంటుంది. ఆ ట్రాక్టర్ దాన్ని మనకి ఇంప్లిమెంట్స్ కూడా మనము రన్ చేసుకోవాలండి. అదేవిధంగా మనకి పంట మార్పిడి అంటే ఈ సంవత్సరం పత్తి వేసిన తర్వాత వచ్చే సంవత్సరం వేరే పంట, జొన్న కానివ్వండి, మొక్కజొన్న కానివ్వండి, ఆశ్రయ పంటలు కాకుండా అంటే మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే గులాబీ రంగు పురుగుకి కేవలం పత్తి ఒకటే మనకు ఆశ్రయ మొక్క కాబట్టి అందువల్ల మనకి ఏంటంటే పంట మార్పిడి ఖచ్చితంగా చేసుకోవాలి. పంట మార్పిడి అంటే ఒక సంవత్సరం పత్తి వేసుకోవాలి, తర్వాత సంవత్సరం వేరుశనగ కానివ్వండి, శనగ కానివ్వండి, అదేవిధంగా జొన్న కానివ్వండి, మొక్కజొన్న ఇలా వేసుకుంటే కొద్ది వరకు ఈ ఉధృతి అనేది మనకు తగ్గిపోతుందండి. తర్వాత మనకు చూసుకున్నట్లయితే పంట కాలంలో గోడౌన్స్ ఏదైతే ఉందో పంట పొలాల్లో దగ్గరలో గోడౌన్స్ కానివ్వండి, జిన్నింగ్ మిల్స్ కానివ్వండి, అదేవిధంగా మార్కెట్ యార్డ్లో కానివ్వండి, ఏవైతే లింగాకర్షక బుట్టలు ఇందాక చూసుకున్నామో అవి కూడా మనకు ఈ గోడౌన్స్లో కానివ్వండి, అదేవిధంగా జిన్నింగ్ మిల్లో కానివ్వండి, అక్కడక్కడ ఒక రెండు మూడు నాలుగు అమర్చుకుంటే కొద్ది వరకు అక్కడి నుంచి వచ్చే ఏవైతే తల్లి పురుగులు ఉంటాయో, సాధారణంగా మనకు పత్తి తీసిన తర్వాత జిన్నింగ్ మిల్కు తరలించినప్పుడు అక్కడ కూడా మనకి ఏవైతే కోశస్థ దశల నుంచి బయటికి తల్లి పురుగులు రావడం జరుగుతుందండి. దానివల్ల ఏంటంటే అక్కడక్కడ మనకి పొలంలోకి వచ్చి గుడ్లు పెట్టడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ప్రత్యేకించి ఈ గోడౌన్స్లో కానివ్వండి, అదేవిధంగా జిన్నింగ్ మిల్స్లో కానివ్వండి, కొద్ది వరకు ఈ లింగాకర్షక బుట్టలు పెట్టుకున్నట్లయితే ఈ తల్లి పురుగులు కూడా అక్కడ ఆకర్షపడతాయి. తర్వాత వచ్చేసరికి మనకి ట్రైకోగర్మ అంటే ట్రైకోగర్మ ట్రైకోగ్రామ పరాన్న జీవులు కూడా మనకు అందుబాటులో ఉంటాయి. అది మనకు ఎకరాకు ఒక అరవై వేలు చొప్పున పూత దశలో ఖచ్చితంగా ఈ పరాన్న జీవులు వారంలో ఒక వారం రోజుల వ్యవధిలో మూడు సార్లు మనము విడుదల చేయాలండి. ఇలా విడుదల చేసినట్లయితే మనకు ఈ గుడ్డు పరాన్న జీవి ఏదైతే ఉందో ట్రైకోగ్రామా మనకు గులాబీ రంగు పురుగులు గుడ్ల మీద మనకు ప్రభావం చూపిస్తుంది కాబట్టి అక్కడ మనకు గుడ్లు చనిపోవడం జరుగుతుంది. దీనివల్ల మనకేంటంటే ఉధృతి కూడా తక్కువగా కనపడుతుందండి. అదేవిధంగా సామూహికంగా ఎక్కువ సంఖ్యలో మనకు బుట్టలు పెట్టుకోవడం, ఇదేంటంటే మేటింగ్ డిస్రప్షన్, మాస్ ట్రాపింగ్, అదేవిధంగా ఇలా రకరకాలు ఉంటాయి. అందులో చూసుకున్నట్లయితే సామూహికంగా అన్ని పంట పొలాల్లో మాస్ ట్రాపింగ్ పద్ధతిలో మనకు పెట్టుకున్నట్లయితే ఏమైందంటే ఆడ మరియు మగ పురుగులు మధ్య ఈ ఏవైతే ఉందో మేటింగ్ డిస్రప్షన్ అంటామండి. ఇలా మనం తగ్గిపోవడం, సంఖ్య తగ్గిపోవడం, అదేవిధంగా ఈ ఉధృతి కూడా మనం తగ్గించుకోవచ్చు అండి. అదేవిధంగా రైతు సోదరులు కూడా ఏంటంటే పంట మనం వేసేటప్పుడు ఖరీఫ్ కాలంలో రైతు సోదరులు అక్కడక్కడ అన్ని పదిహేను రోజులకు ఇరవై రోజులకు అలా వేస్తుంటారు. అలా కాకుండా సామూహికంగా ఒకేసారి పంట వేయడము, ఒకేసారి విత్తనం వేయడం, అదేవిధంగా సామూహికంగా అన్ని చోట్ల మనకు లింగాకర్షక బుట్టలు పెట్టుకోవడం వల్ల కొద్ది వరకు ఈ తల్లి పురుగుల ఉధృతి కూడా తగ్గుతుందండి. అదేవిధంగా పొలంలో మనకి గుడ్ల సంఖ్య కూడా తగ్గించుకోవచ్చు. అదేవిధంగా చూసుకున్నట్లయితే జనవరి నుంచి మే ఆఖరి వరకు ఏవైతే ఉన్నాయో ఎక్కువగా రైతు సోదరులు ఏం చేస్తారంటే ఖరీఫ్ పంటగా మనకు పత్తి సాగు చేస్తుంటారు. అది కాకుండా కొద్దిమంది రైతు సోదరులు ఏంటంటే ఏప్రిల్ కానివ్వండి, మార్చి కానివ్వండి అలా కూడా వేసుకుంటూ అంటారు. దానివల్ల మనకు ఎక్కువగా నష్టం కలిగే అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా జనవరి నుంచి మే ఆఖరి వరకు ఎటువంటి పత్తి అనేది సాగు చేయకోకుండా మనం నిలిపేస్తే కొద్ది వరకు ఈ లింగాకర్షక బుట్టలు పెట్టడము, అదేవిధంగా ఈ పత్తి సాగు జనవరి నుంచి అదేవిధంగా మే వరకు మనకి ఏవి కాకుండా కొద్ది వరకు ఉధృతి అనేది తగ్గించుకోవచ్చు అండి. ఇవన్నీ యాజమాన్యాలు పాటించినప్పటికీ కూడా పురుగు మందులు పిచికారీ అనేది మనకు ఆఖరిగా వచ్చే ఒక విషయం అండి. ఇక్కడ కూడా మనకి ఏంటంటే ఎటువంటి మందులు పిచికారీ చేసుకోవాలి, ఎప్పుడు పిచికారీ చేసుకోవాలి, ఇందాక చూసుకున్నట్లయితే మనకు ఖచ్చితంగా ఈ నలభై ఐదు రోజుల నుంచే ఈ గులాబీ రంగు పురుగు ఉంటుంది కాబట్టి ఆ నలభై ఐదు రోజులకే మనం చూ చెప్పుకున్నట్లు నిఘా అనేది ఏర్పరచుకోవాలండి. ఆ నిఘాలో భాగంగా ఏంటంటే గులాబీ రంగు పురుగులో ఒక ఆకర్షపడే ఈ లింగాకర్షక బుట్టలు పెట్టుకోవాలి. అదేవిధంగా మనకు నలభై ఐదు రోజుల నుంచి మనకి ఏ అయితే మందులు పిచికారీ చేయాలి, అదేవిధంగా ఎటువంటి మందులు పిచికారీ చేయాలని మనకి పటంలో చూసుకున్నట్లయితే నలభై ఐదు రోజుల్లో మనకి నిఘా ఏర్పరచుకున్న తర్వాత డెబ్బై ఐదు రోజులు కానివ్వండి, అదేవిధంగా తొంభై రోజులు కానివ్వండి, అదేవిధంగా నూట ఐదు రోజులకు ఒకసారి, నూట పదిహేను రోజులకు ఒకసారి, అలా నూట ఇరవై ఐదు రోజులకు ఒకసారి, ఇలా మార్చి మార్చి ఏంటంటే ఒకటో పిచికారీ, రెండో పిచికారీ, మూడో పిచికారీ, నాలుగో పిచికారీ, అలా ఐదో పిచికారీ అనేది మనకి పురుగు మందులు మార్చుకుంటూ మనము పిచికారీ చేసుకోవాలండి. ఈ పురుగు మందుల్లో కూడా భాగంగా ఎటువంటి మందులు పిచికారీ చేయాలి, ఏ దశలో మనం చూసుకున్నట్లయితే మొదటగా మనకి ఏంటంటే పంట దశలో డెబ్బై ఐదు రోజులు ఉన్నప్పుడు ఒకటో పిచికారీ అనేది మనం చేసుకోవాలండి. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఐదు శాతం వేప గింజల కషాయము లేదా వేప నూనె మనకి మార్కెట్లో అందుబాటులో ఉంటుంది. అది మనం పిచికారీ చేసుకుంటే కొద్ది వరకు ఈ తల్లి పురుగులు అనేది గుడ్లు పెట్టుకోకుండా ఆపుతుందండి. అంటే మొదటి దశలో మనం చూసుకున్నట్లయితే ఎప్పుడైతే మనకు నలభై ఐదు రోజుల నుంచే ఈ గులాబీ రంగు పురుగు ఉధృతి పెరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా మొదటి దశలో వేప నూనె కానివ్వండి, వేప గింజల కషాయం పిచికారీ చేసుకుంటే తల్లి పురుగులు మనము ఆ గుడ్లు పెట్టుకోకుండా నివారించుకోవచ్చు. అదేవిధంగా ప్రొఫెనోఫాస్ అనే మందు మనకి అందుబాటులో ఉంటుంది. అది కూడా మీకు లీటర్ నీటికి రెండు ఎంఎల్ చొప్పున పిచికారీ చేసుకుంటే, అదేవిధంగా థయోడికార్బ్ అనేది కూడా మనం పిచికారీ చేసుకుంటే ఈ ప్రొఫెనోఫాస్ అనే మందు ఓవిసైడల్ అంటే మనకు గుడ్ల మీద బాగా పనిచేస్తుంది కాబట్టి మొదటి దశలో కానివ్వండి, రెండో దశలో కానివ్వండి ఖచ్చితంగా ఈ ప్రొఫెనోఫాస్ అనేది పిచికారీ చేసుకోవాలి. తర్వాత పంట దశ తొంభై రోజులు ఉన్నప్పుడు రెండో పిచికారీ చూసుకున్నట్లయితే ప్రొఫెనోఫాస్ అదేవిధంగా క్వినాల్ఫాస్ అనేది లీటర్ నీటికి రెండు పాయింట్ ఐదు ఎంఎల్ చొప్పున మనం పిచికారీ చేసుకోవచ్చు. అంటే ఒకే మందు కాకుండా మార్చి మార్చి రెండు మూడు మందులు మనం చూసుకున్నట్లు పిచికారీ చేసుకోవాలి.
తర్వాత దశలో వచ్చేసరికి పంట దశ నూట ఐదు రోజులు ఉన్నప్పుడు ప్రొఫెనోఫాస్ కానివ్వండి, అదేవిధంగా థయోడికార్బ్ కానివ్వండి, అదేవిధంగా క్వినాల్ఫాస్ కానివ్వండి, లేకుంటే క్లోరోఫైరిఫాస్, ఈ నాలుగు మందులు ఏదైనా ఒకటి మనము వంద నుంచి నూట ఐదు రోజుల లోపు మనకు ఈ దశలో మనము మార్చి మార్చి ఏదైనా ఒక మందు పిచికారీ చేసుకోవాలి. అంటే ముందు దశలో పిచికారీ చేసిన మందు కాకుండా వేరే మందు పిచికారీ చేసుకుంటే కొద్ది వరకు పురుగు నిరోధక శక్తి అనేది మనము తగ్గించుకోవచ్చండి. తర్వాత మనకు నూట పదిహేను రోజుల్లో ఏవైతే ఉన్నాయో ఈ నాలుగో పిచికారీ చూసుకున్నట్లయితే ఇదే ప్రొఫెనోఫాస్ కానివ్వండి, అదేవిధంగా థయోడికార్బ్ కానివ్వండి, క్వినాల్ఫాస్ కానివ్వండి, ఇవి కూడా మనకు మార్చి మార్చి పిచికారీ చేసుకోవాలి. ఎందుకంటే మన ప్రొఫెనోఫాస్ అనేది గుడ్డు మీద బాగా పనిచేస్తుంది కాబట్టి, అదేవిధంగా థయోడికార్బ్ కూడా పిల్ల పురుగుల మీద బాగా పనిచేస్తుంది కాబట్టి మొదటి మూడు నాలుగు దశల్లో ఖచ్చితంగా ఈ మందు పిచికారీ చేసుకోవాలండి. ఈ మందుతో పాటు వేప నూనె కూడా మేము పిచికారీ చేసుకుంటే కొద్ది వరకు ఈ పురుగుని మనము నియంత్రణలో ఉండేసండి. తర్వాత వంద రోజులు దాటిన తర్వాత అంటే నూట ఇరవై రోజులు దాటిన తర్వాత ఐదో పిచికారీలు చూసుకున్నట్లయితే ఈ పైరథ్రాయిడ్స్ జాతికి చెందిన మందులు ఏవైతే ఉన్నాయో మనకి చూసుకున్నట్లయితే అందుబాటులో ఉండే సైపర్మెత్రిన్ కానివ్వండి, సైపర్మెత్రిన్ టెన్ ఈసీ కానివ్వండి, ట్వంటీ ఈసీ కానివ్వండి, అదేవిధంగా లాంబ్డా సైలోత్రిన్ అనేది మనకు మార్కెట్లో అందుబాటులో ఉంటుంది. ఈ సైపర్మెత్రిన్ అయితే లీటర్ నీటికి టెన్ ఈసీ అయితే ఒక ఎంఎల్ చొప్పున పిచికారీ చేసుకోవాలి. అదేవిధంగా లాంబ్డా సైలోత్రిన్ మనకు ఫైవ్ ఈసీ అనేది మార్కెట్లో అందుబాటులో ఉంటుంది. ఇది కూడా లీటర్ నీటికి ఒక ఎంఎల్ చొప్పున పిచికారీ చేసుకోవచ్చు. ఇలా మార్చి మార్చి మనకి అన్ని రకాల పురుగు మందులు పిచికారీ చేసుకున్నట్లయితే కొద్ది వరకు తల్లి పురుగు కానివ్వండి, అదేవిధంగా పిల్ల పురుగులు కానివ్వండి, అదేవిధంగా గులాబీ రంగు పురుగు పూత దశలో ఉండే పురుగులు కూడా మనం నివారించుకోవచ్చండి. ప్రత్యేకించి వంద రోజులు నూట ముప్పై ఐదు రోజులు దాటిన తర్వాత ఒకవేళ మనకి అవకాశం ఉంటే ఒక రెండోసారి కానివ్వండి మనం ఈ లాంబ్డా సైరోత్రిన్ కానివ్వండి, సైపర్మెత్రిన్ అంటే మన పైరథ్రాయిడ్స్ జాతికి చెందిన మందులు కూడా మనం పిచికారీ చేసుకోవచ్చు రెండోసారి. ఇవన్నీ మనం పద్ధతులు ఏవైతే ఉన్నాయో సమగ్ర యాజమాన్య పద్ధతులు మనం చూసుకున్నామండి. ఒకటి మనకు లింగాకర్షక బుట్టలు పెట్టుకోవడము, అదేవిధంగా మనకి ఏదైతే పంట పొలాల్లో మనకు ఈ ట్రైకోగ్రామా మనకు పరాన్నజీవులు వదులుకోవడము, అదేవిధంగా అక్కడక్కడ పంట మార్పిడి చేసుకోవడము, లోతు దుక్కులు దున్నుకోవడము, అదేవిధంగా యాంత్రీకరణ పద్ధతిలో మనకి ఏదైతే ఏదైతే ఉందో షెడ్డర్లు వాడుకోవడము, అదేవిధంగా పంట తీసిన తర్వాత గొర్రెలు మేపుకోవడము, ఇలా మనకి ఇవన్నీ చేసుకున్న తర్వాత ఆఖరి దశలో పిచికారీలు చేసుకోవడం. ఆ పిచికారీలో కూడా ఏంటంటే మొదటిగా మనకు వేప నూనె మొదలుపెట్టి ఈ లాంబ్డా సైలోత్రిన్ వరకు వివిధ దశల్లో మనం పిచికారీ చేసుకుంటే ఈ గులాబీ రంగు పురుగును మనము సమగ్రవంతంగా నివారించుకొని ఎక్కువగా దిగుబడులు పొందడానికి అవకాశం ఉంటుంది. నాకు ఒక అవకాశం ఇచ్చిన Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకి, అదేవిధంగా ఛానల్ వరకు ధన్యవాదాలండి.